SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. అన్నమయ్య జిల్లా రాయచోటి మండిపల్లి భవన్ లో తెలుగుదేశం పార్టీ రాయచోటి అభ్యర్థి రాంప్రసాద్ రెడ్డి కామెంట్స్. మద్యం నిషేధం చేసి ఓట్లు అడుగుతానన్న హామీ నీ మాట తప్పడం జగన్కే చెల్లు. రాబోయే 10 ఏళ్ల పాటు మద్యం ఆదాయం తాకట్టు పెట్టి 40 వేల కోట్లు అప్పు తెచ్చాడు. వైకాపా ప్రభుత్వంలో 4 లక్షల బెల్ట్ షాపులు పెట్టి ప్రజల రక్త మాంసాలతో మద్యం వ్యాపారం చేస్తున్నారు. మద్యం షాపులలో నగదు లావాదేవీలు మాత్రమే చేస్తున్నారు. డిజిటల్ పేమెంట్స్ ఎందుకు అనుమతించడం లేదు అని ప్రశ్నిస్తున్న ఈ నాసిరక మద్యంలో ఒక్క జగన్ మాత్రమే లక్ష కోట్ల కమిషన్ కొట్టేశారు. మద్యం అక్రమ వ్యాపారం మొత్తం జగన్ పెద్దిరెడ్డి విజయసాయిరెడ్డి సిండికేట్ ద్వారానే జరుగుతోంది. మద్యం పోవాలంటే మహిళల మాంగళ్యాలు మంట కలవకూడదంటే జగన్ పోవాలి, చంద్రన్న రావాలి. ఈ నియోజకవర్గంలో భారీ మెజార్టీతో తెలుగుదేశం జెండా ఎగరేస్తామని వండుపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా రిపోర్టర్ వల్లూరి మహమ్మద్ షబ్బీర్.
ఎన్నో పార్టీలు మన రాంప్రసాద్ రెడ్డి అన్నకు అన్యాయం చేశాయి. ఒక టీడీపీ పార్టీ మాత్రమే న్యాయం చేసి టికెట్ కేటాయించింది. దానికి మా వంతు అందరికీ సహకారం. అలాగే సంబేపల్లి మండలంలో ప్రతి ఒక్క గ్రామంలో అసైన్మెంట్ సమస్య అయితే ఏమి, భూ తగరాదాలైతే ఏమి, అలాగే జగనన్న పట్టాల విషయం అయితే ఏమి, ప్రతి ఒక్కరూ ఒక రకమైన నాయకుల వరకే చేరుతుందా కానీ ప్రజల చెంతకు చేరంగా మనం ఎటువంటి వాళ్ళు ఇని ఉండలా. ఇంకొకటి ఏమంటే భూ తగరాదాలపై అన్నదమ్ముల మధ్య చిచ్చు పెట్టి అలాంటి సమస్యలు నన్నే ఇన్వాల్వ్మెంట్ చేసి మా ఇద్దరి మధ్య గొడవలు పెట్టి ఈ విధంగా వైసీపీ ప్రభుత్వంలో అరాచక పాలన జరిగింది. దానికి నేను ఖండించి మన రాంప్రసాద్ రెడ్డి అన్న సమక్షంలో అయితేమే, నాగేశ్వర నాయుడు సమక్షంలో అయితేమే నేను టీడీపీలో చేరడం జరిగింది.
పేరుకుపోయిన అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. ఏ మండలానికి పోయినా శంకుస్థాపనలతో తప్ప ఏ విధమైన అభివృద్ధి జరగలేదు. తూతూ మంత్రంగా ప్రతి ఒక్క గ్రామానికి ఒక ఆరోగ్య కేంద్రం అంటారు, రైతులకు సంబంధించిన ఒక బిల్డింగ్ కడతారు, సెక్రటేరియట్ అని ఒక బిల్డింగ్ కడతారు, ఒక సమూహంగా 4 బిల్డింగులు కట్టేసి ఇదే అభివృద్ధి అని చెప్పుకుంటున్నారు ఈ ఎమ్మెల్యే అలాగే ముఖ్యమంత్రి గారు. నేను ఒకటే అడుగుతున్నా, మన ప్రభుత్వం ఈరోజు ఎలా చేస్తుందంటే వంట మనుషులు ఎక్కువగా ఉన్నారు, వంట సామాగ్రి లేదు. ఈరోజు ప్రతి ఒక్క గ్రామంలో 40 నుంచి 50 మంది ఉద్యోగస్తులు ఉన్నారు. ఆ ఉద్యోగస్తులకు చాలీ చాలని జీతం ఇచ్చి వాళ్ళ దగ్గర వెట్టి చాకరీ చేస్తున్నాడు. వాళ్ళకి ఏ విధమైన మౌలిక వసతులు కల్పించేదానికి నిధులు ఉన్నాయని నేను మరొక్కసారి అడుగుతున్నా.
ఏ ఆఫీసుకు వెళ్ళినా కూడా ఖాళీ కుర్చీలు, ఖాళీ కంప్యూటర్లు ఉన్నాయి. కానీ ఏ గ్రామంలో, ఏ వార్డులో, ఏ సెక్రటేరియట్లో కూడా నిధులు లేవు. 57 నెలల నుంచి వాళ్ళు జీతాలు తీసుకుంటున్నారు. కానీ ఏ గ్రామం లేకపోయి ఒక బోరు కావాలన్నా, ఒక రోడ్డు కావాలన్నా ఏ విధమైన నిధులు లేవు. కాబట్టి వాళ్ళు చేసేది ఏం లేక రోజు పొద్దున్నే నుంచి సాయంత్రం వరకు ఖాళీగా కూర్చొని వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు. ఇది ఇక్కడే కాదు, రాష్ట్రంలో ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క నియోజకవర్గంలో జరుగుతున్నది ఏంటంటే ఇదే పని. ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా రాబోయే 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి చేతికిస్తే తప్పకుండా వినాశనం అనేది మన ముందరుంది. అందుకోసం తెలుగుదేశం పార్టీ శ్రేణులకు ఒకటే చెప్తున్నా, మీరందరూ గ్రామంలో రాబోయే 45 రోజులు ఉన్నాయి కాబట్టి మన అందరం ప్రజాక్షేత్రంలోకి వెళ్దాం. రేపు చంద్రబాబు నాయుడు గారు గత 14 సంవత్సరాలుగా ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు మన రాష్ట్రంలో ప్రవేశపెట్టినారు, చేసి చూపించినారు. కాబట్టి ఇప్పుడు కొత్తగా ఆయన తీసుకొచ్చిన ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మన మేనిఫెస్టోలో సూపర్ 6 అని ఎన్నో మంచి పథకాలు ఆయన తెచ్చారు. ఆ పథకాలను మనం ప్రజల్లోకి వెళ్ళి డోర్ టు డోర్ క్యాన్వాస్ చేసి వాళ్ళకి చెప్తే తప్పకుండా ప్రజల యొక్క ఆదరణ మన మీద ఉంటుంది. కాబట్టి దీంట్లో మనం ఎప్పుడైతే సఫలీకృతం అవుతామో తప్పకుండా విజయం మన పక్షానే ఉంటుంది. ఇంకొకటి, మన రాయచోటి ప్రాంతానికి వస్తే మనకు వెనుకబడిన ప్రాంతాల్లో ఈ 175 నియోజకవర్గాల్లో ఏదన్నా ఉంటే లాస్ట్ 10లో మనమే ఉంటాం. ముఖ్యంగా మన ప్రాంతంలో ఏదైనా మంచి జరగాలంటే రేపు రాబోయే 5 సంవత్సరాల్లో ఇక్కడ ఒక ఫ్యాక్టరీ రావాలి. అది కేవలం చంద్రబాబు నాయుడు గారి వల్లే అవుతుంది. ఎందుకంటే వేల